ఇళ్ల స్థలాలు ప్రభాకర్ రెడ్డి పేరు మీద మూడు ఇళ్ల స్థలాలు, ప్రభాకర్ రెడ్డి మామగారు వాసుదేవ్ రెడ్డి పేరు మీద ఒక ఇళ్ల స్థలం, అత్త సుగుణం పేరు మీద ఒక ఇళ్ల స్థలం, వ్యవసాయ భూమి మామ పేరు మీద ఇరవై ఆరు ఎకరాలు మరియు ఒక కారు, రెండు ద్విచక్ర వాహనాలు ఉన్నట్లు సోదాల్లో బయటపడ్డాయి. ఇంకా రెండు లాకర్లు ఉన్నట్లు లాకర్ కీలు ఉన్నాయి, లాకర్లు తెరవాల్సి ఉంది. ఈ ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్న సమాచారంతో సోదాలు నిర్వహిస్తున్నాం. ఇంకా సోదాలు కొనసాగుతున్నాయి. ఇంకా కేసు దర్యాప్తు జరుగుతుంది. అతను ప్రశ్నిస్తున్నాం.
సార్, ఇప్పుడు వరకు
ప్రస్తుతానికి డాక్యుమెంట్లు ప్రభుత్వ లెక్కల ప్రకారం ఒక కోటి యాభై లక్షల పైన లెక్కలు తెలుస్తున్నాయి. ఇంకా రెండు లాకర్లు బంగారు వస్తువులను తెరవాల్సి ఉంది. అతని అత్తగారి మెట్టులో కూడా సోదాలు నిర్వహిస్తున్నాం. అక్కడ కూడా సమాచారం రావాల్సి ఉంది. ఇంకా సోదాలు కొనసాగిస్తున్నాం.
ఇక్కడ ప్రస్తుతానికి ఎంత బంగారు, గోల్డ్, క్యాష్ ఎంత దొరుకుతుంది
ఇక్కడ సుమారు ఒక ఐదు వందల గ్రాములు గోల్డ్, రెండు కేజీలు వెండి వస్తువులు ఉన్నాయి. రెండు లాకర్లు సిండికేట్ బ్యాంకు మరియు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో లాకర్లు ఉన్నాయి. అవి కూడా తెరవాల్సి ఉంది. అక్కడ కూడా బంగారం వస్తువులు ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా తెరవాల్సి ఉంది, లెక్కించాల్సి ఉంది.
సార్? ఎక్కడెక్కడ జరుగుతుంది సార్?
ఈ సోదాలు నెల్లూరు టౌన్లో మరియు అత్తగారింట్లో మెట్టు మరియు వాళ్ళ ఆఫీసు అన్నింటిలో కూడా సోదాలు నిర్వహిస్తున్నాం. మొత్తం నాలుగు చోట్ల జరుగుతున్నాయి ప్రస్తుతం నెల్లూరు.